అందరికీ నమస్తే. ఈరోజు మనం స్పెషల్ రెసిపీ వచ్చేసి ఫ్రూట్ సలాడ్ అండి. చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది, అట్లే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు డైరెక్ట్గా మనం ఫ్రూట్స్ ఇచ్చినట్లయితే తిన్నారనమాట. ఈ విధంగా ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి సలాడ్గా రెడీ చేయించినట్లయితే కనుక చాలా బాగా తినేస్తారు, పెద్దవాళ్ళు కూడా చాలా హ్యాపీగా తినేస్తారనమాట. మనకు సమ్మర్లో ఈ విధంగా కూల్ కూల్గా చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక మనకు దీనికి కావాల్సింది ఫ్రూట్స్ కావాలి, దీనికి కస్టర్డ్ మిల్క్ అనేది కావాలి. మనకు మార్కెట్లో ఎక్కడైనా తీసేసుకోవచ్చు, అవైలబుల్లో ఉన్నది ఉంటుంది. మార్కెట్లో తీసేసుకొని మనము కస్టర్డ్ మిల్క్ పౌడరు మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. కస్టర్డ్ మిల్క్ ఇంట్లో లేనప్పుడు మనం మార్కెట్లో ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ మనకు కస్టర్డ్ మిల్క్ పౌడర్ అయితే కావాలండి. ఇది మార్కెట్లో మనకు ఎక్కడైనా అవైలబుల్లో ఉంటుంది, తీసేసుకోవచ్చు. తీసేసుకొని ఒక లోతైన బౌలు తీసేసుకుందాము. స్టవ్ అంటి చేసుకొని పాలు ఇక్కడ నేను హాఫ్ లీటర్ అయితే తీసుకున్నాను. అవి మరిగేలోగా మనం ఒక చిన్న కప్పులోకి పచ్చి పాలు తీసుకుంటున్నాను. కస్టర్డ్ మిల్క్ ఒక 2 స్పూన్లు వేసుకొని చక్కగా కలిపేసుకుందాం. ఎక్కడ కూడా ఉంటలు లేకుండా కలిపి ఉంచుకోవాలి. మనం వేడి పాలు కూడా తీసుకోవచ్చు. వేడి పాలు తీసుకుంటే సమంగా కలవదు, ఉంటలు కట్టేస్తుంది. అందుకని వేడిగా ఉంటే కూడా చల్లారినాక మనం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపి పక్కన ఉంచుకుందాము. పాలు ఒక పొంగు రావాలి. ఒక పొంగు వచ్చినాక మనము ఈ కస్టర్డ్ మిల్క్ ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మిల్క్ని ఇందులోకి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఒక 4-5 నిమిషాలు మనము ఇలా కాంచుకున్నట్లయితే మరగ కాంచుకోవాలి. ఇందులోకి మనకు సరిపడేంత స్వీట్ షుగర్ అయితే నేను ఇక్కడ 4 టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. మీరు స్వీట్ తినే దాన్ని బట్టి స్వీట్ అయితే తీసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, కాబట్టి స్వీట్ తినేని బట్టి స్వీట్ తీసుకున్నాక షుగర్ అంతా బాగా కరిగే అంతవరకు బాగా కలుపుకొని మనము ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుకొని చూడండి, ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసేసి తీసేసుకుందాం. ఇలా చల్లారేంత వరకు కలుపుతూనే ఉండాలి, లేకుంటే పైన మీగడ అనేది కట్టేస్తుంది, బాగుండదు. అందుకనేసి ఇక చల్లారినాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా వేసుకున్నాక చూడండి, థిక్గా వచ్చింది ఇప్పుడు పాలు అనేది. ఇందులోకి సన్న కట్ చేసిన యాపిల్ ముక్కలు వేసుకున్నాను నేను ఇక్కడ. మీ దగ్గర ఏది అవైలబుల్లో ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. దానిమ్మ గింజలు, బనానా, ఇక పైనాపిల్, జామ పండు ముక్కలు అవి కూడా వేసుకున్నాను. మనకు ఇవే వేసుకోవాలని ఏమీ లేదండి, మన ఇంట్లో ఏది ఉంటే అది ఫ్రూట్స్ కట్ చేసుకొని ఇలా వేసుకోవడమే. వేసుకొని చక్కగా కలిపేసుకుందాము. ఇదంతా కలిసేంత వరకు కలిపేసుకొని మనకు చల్లారినా కూడా కొంచెం థిక్నెస్ అనేది వస్తుంది మిల్క్. ఇందులోకి జీడిపప్పు పలుకులు ఒకటి 4 వేసుకున్నాను. ద్రాక్ష కూడా వేసుకున్నాను. వేసుకొని చక్కగా కలిపేసుకొని మనం ఇలాగైనా తీసేసుకోవచ్చండి. ఇలా తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. కానీ ఇలా తీసుకునే దానికన్నా కూడా మనం ఫ్రిడ్జ్లో 1 అవర్ పెట్టేసి ఆ తర్వాత తీసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. మనకు వెన్నెల ఫ్లేవర్ అయితే నేను తీసుకున్నాను కదా ఇక్కడ కస్టర్డ్ మిల్క్. మీరు వెన్నెల కానీ స్ట్రాబెర్రీ కానీ మనకి మీకు ఏది నచ్చితే ఫ్లేవరు అది తీసుకోవచ్చు అన్నమాట. తీసుకొని మనము ఒక కప్పులోకి ఇలా మనకు కావాల్సింది వేసుకొని డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టాక ఇంకా థిక్గా అనేది వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగా వస్తుంది, మరింత ఎక్కువగా ఉంటుందన్నమాట టేస్ట్ కూడా. చిన్నపిల్లలు అస్సలు ఇంకా అస్సలు వదలనంటే వదలరు, అంత బాగా తినేస్తారనమాట. అంత చక్కగా ఉంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి, చేస్తారు కదా, తప్పకుండా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి తీసాక చూపిస్తాను చూడండి. ఒక 1 అవర్ తర్వాత మనకు చాలా థిక్గా వచ్చింటుంది అనమాట. చూడండి, చాలా బాగుంటుంది. అసలు చూడంగానే తినేయాలనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.